Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో ఇప్పుడు ఈ సీజన్లో దొరికే మామిడల్లంతో ఒక చక్కని పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఇది కమ్మ కమ్మగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంతోనూ అలాగే దోశ, ఇడ్లీ, ఉప్మా ఇలా అన్ని రకాల టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. మరి ఇప్పుడు ఈ పచ్చడి ఎలా చేయాలో, ఏమేం కావాలో చూసేద్దాం.
మామిడల్లాన్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా. చూసారు కదా, ఇగో శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. మామిడల్లము చూడటానికి అల్లంలాగే ఉంటుంది, కానీ ఇది కట్ చేసిన తర్వాత వాసన చూస్తే పచ్చి మామిడికాయ వాసన వస్తుంది. ఈ మా మామిడల్లము అల్లంలాగే ఉంటుంది అనుకున్నాం కదా, కానీ ఇది పొడుగ్గా ఉంటాయి ఈ ముక్కలన్నీ కూడా. చూసారు కదా, ఈ ముక్కలన్నీ పెద్దగా పొడుగ్గా ఉంటాయి. అదే మామూలు అల్లం అయితే ఇగో ఇలా రకరకాల షేపుల్లో ఉంటుంది. డిఫరెన్స్ కోసం ఇది కూడా చూపిస్తున్నాను అంతేను. అంటే కొంతమందికి మామిడల్లం అంటే తెలియదు, ఇది తెలిసిన వాళ్ళ కోసం కాదండి, తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ఇంకా ఒకటి ఏంటంటే, మనం మామూలుగా అల్లాన్ని ముక్క చేస్తే కొంచెం పీచులాగా ఉంటుంది, ముదిరితే లోపల ఇలా పీచులాగా ఉంటుంది, చూసారు కదా. అదే మామూలు మా మామిడల్లం అయితే కనుక మెత్తగా ఉంటుంది లోపల, ఇదిగో మెత్తగా ఉంటుంది. ఇదండి డిఫరెన్స్ అంతేను. ఇది వాసన.
నేను ఇక్కడ పావు కిలో మామిడల్లంతో ఈ పచ్చడి చేస్తున్నాను. మార్కెట్ నుంచి తెచ్చుకుని ఈ మామిడల్లాన్ని ఒక అరగంట సేపు నీళ్ళలో నానబెట్టి క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ అల్లానికి మట్టి ఎక్కువ ఉంటుంది.
ఇలా ఒక అరగంట సేపు నానిన అల్లాన్ని మట్టి అంతా శుభ్రంగా తుడిచి కడిగేసి తొక్క తీసుకోవాలి. ఇలా స్పూన్ సాయంతో కానీ పీలర్తో కానీ తొక్క తీసుకుని దీన్ని మళ్ళీ కడగాలి. కడిగి ఒక పొడిగుడ్డ మీద పూర్తిగా తడి ఆరే వరకు ఆరబెట్టుకోవాలి. నేను ఇక్కడ పావు కిలో తీసుకున్నాను. ఈ తొక్కే ఒక యాభై గ్రాములు వచ్చింది, అంటే ఒక ఇది రెండు వందల గ్రాముల అల్లం ఉంటుంది.
మామిడల్లం ఆరేలోగా మనం ఇప్పుడు మినపప్పు, మెంతులు, ఆవాల కారం ఎలా చేయాలో చూద్దాము.
ఇప్పుడు ఈ పచ్చడికి పోపు వేయించుకోవాలి. ఆ పోపు కోసము ఒక మూకుడులో కొంచెం నూనె వేసి, ఒక స్పూనే నూనె వేసాను, పల్లి నూనె వేసి వేడి చేయాలి. వేడెక్కిన తర్వాత ఒక పెద్ద చెంచాడు మినపప్పు వేయాలి. నేను చేత్తో వేస్తున్నాను, అంటే నాకు అలవాటు కాబట్టి. స్పూన్లో చెప్పాలంటే ఒకటిన్నర టేబుల్ స్పూన్, పెద్ద టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. ఈ మినపప్పుని ఇలాగా కొంచెం సిమ్లోనే పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలి.
పొడి కూడా
కానీ ఇది కొంచెం రంగు మారిన తర్వాత మెంతులు వేయాలి. ఈ పప్పుని మాత్రము లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హైలో పెట్టామంటే పై పైన వేగిపోతుంది కానీ లోపల దాకా వేగదు. ఇప్పుడు ఇది కమ్మటి వాసన వచ్చే వరకు వేయించాలి. మినపప్పు కొద్దిగా రంగు మారుతుంది. రంగు మారుతున్నప్పుడు ఇందులో మినపప్పు ఎంత వేసామో అంతే మెంతులు వేయాలి. ఇప్పుడు మెంతులు కూడా ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎర్రగా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి, మాడకుండా వేయించుకోవాలి.
ఇట్లా మధ్య మధ్యలో కలపడం మర్చిపోకూడదు. మెంతులు కూడా కొద్దిగా రంగు మారుతున్నాయి. మినపప్పు రంగు బాగా మారింది, కమ్మగా వస్తుంది రంగు. ఇప్పుడు ఇందులో ఆవాలు వేసుకోవాలి. ఇది మెంతులతో సమానంగా వేసుకోవచ్చు, లేదంటే మెంతుల్లో సగం వేయాలి. నేనైతే ఇప్పుడు ఇక్కడ సగమే వేసాను. ఇప్పుడు ఇవన్నీ చిట్టపట్లాడే వరకు ఎర్రగా వేయించుకోవాలి. ఆవాలు కూడా కొంచెం చిట్టపట్లాడటం మొదలుపెట్టింది. ఇప్పుడు ఇందులో కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కానీ నేను కొన్నే వేస్తున్నాను, ఎందుకంటే ఒక చెంచాడు కారం కూడా వేస్తాను రంగు కోసము. అందుకని ఎంత కావాలో దానికన్నా తగ్గించి ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ మాడిపోకుండా ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు మినపప్పు, మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు అన్నీ బాగా వేగాయి చూడండి. ఇప్పుడు ఇది స్టవ్ కట్టేయాలి. స్టవ్ కట్టేసి కట్టేసిన తర్వాత ఇందులో ఇంగు వేయాలి. ఇంగు పొడి వేస్తున్నాను కాబట్టి లాస్ట్లో వేసాను. అదే ముక్క వేస్తే ముందే వేసేయాలి. మనం మినపప్పు వేసాం కదా, అప్పుడే వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పోపు అంతా ఆరిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్లాగా చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్నాక మెత్తని పౌడర్లాగా చేసుకోవాలి. ఇలా కొంచెం మెత్తగా అయిన తర్వాత రంగు కోసం చెప్పాను కదా ఇందాక మిరపకాయలు తగ్గించాను అని. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఓన్లీ నేను రంగు కోసమే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి.
చూసారు కదా, ఆవాల మెంతుల కారం రెడీ అయిపోయింది. ఇది ఇంగువ వాసనతో గుమగుమలాడుతూ భలేగా ఉంది. ఇందులో మినపప్పు వేయడం వల్ల పచ్చడికి మంచి కమ్మదనం వస్తుంది. ఈ పొడి చేసుకున్నప్పుడు మనం కొంచెం ఎక్కువగా చేసుకుని స్టోర్ చేసుకున్నామంటే ఇన్స్టెంట్గా ఏదైనా పచ్చడి చేసుకోవాలనిపించినప్పుడు, అంటే టమాటా, దోసకాయ, అల్లం, గోంగూర ఇలా చేసుకున్నప్పుడు వాడుకోవచ్చు. అలాగే కొన్ని రకాల కలగే పప్పుల్లోనూ ముక్కల పులుసులోనూ కూడా వేసుకుంటే మంచి రుచి వస్తుంది. మనం ఈ పొడి చేసుకునే లోపల అల్లం ఆరిపోయింది. ఇప్పుడు ఇలా ఆరిన అల్లాన్ని మనము తురుముకోవాలి. మన తురుముతో తురుముకున్నప్పుడు కూడాను పెద్ద చిల్లులు ఉంటాయి కదా, ఆ పెద్ద చిల్లుల దగ్గర నుంచి తురుముకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా మొత్తం అంతా కోరుకోవడం అయిపోయింది. కోరుకోవడం అన్నా తురమడం అన్నా ఒకటే. కొంతమంది కోరడం అంటారు, కొంతమంది తురమడం అంటారు. తురమడం అయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టాలి. మనం ఇందాక పోపు వేయించిన మూకుడు ఉంది కదా, అదే పెట్టాను. అందులో ఇప్పుడు పప్పు నూనె వేసుకోవాలి. పప్పు నూనె రెడీగా లేకపోతే పల్లి నూనె వాడుకోవచ్చు. నేను ప్రతి పచ్చడికి చెప్తూ ఉంటాను, పచ్చళ్ళకి ఎప్పుడు కూడాను పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ బాగుంటుంది. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక పెద్ద చెంచాడు ఆవాలు వేయాలి.
నూనె బాగా వేడెక్కిన తర్వాత వేస్తే ఆవాలు మాడినట్టుగా అవుతాయి. అందుకని కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేస్తే నెమ్మదిగా వేగుతాయి.
ఇందులో ఇప్పుడు కొంచెం ఇంగు వేయాలి. ఆల్రెడీ మనం ఆ గుండలో కూడా వేసాము, ఇందులో కూడా కొంచెం వేయాలి. వేస్తే బాగుంటుంది. ఆవాలు చిట్టుపట్లాడుతున్నాయి. ఈ చిట్టుపట్లాడుతున్నప్పుడు ఇది ఆల్రెడీ సిమ్లోనే ఉంది. మనం తురిమి పెట్టుకున్న మామిడల్లం వేసేయాలి ఇందులో. అలాగే పచ్చడికి సరిపడా ఉప్పు వేయాలి ఇందులో. మనం చేసి పెట్టుకున్న గుండలో లేదు, ఇందులోనే వేస్తున్నాము, చూసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెము పంచదార వేయాలి. మా మామిడల్లానికి కొంచెం ఒక్కొక్కసారి వగరగా అనిపిస్తుంది. ఒక్క స్పూను పంచదార వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు ఇదంతా పైకి కిందకి బాగా కలపాలి. ఉప్పు మాత్రం సరిపడినంత చూసుకోవాలి. ఇది ఒక్క టూ మినిట్స్ మగ్గిద్దాము.
ఒక రెండు మూడు నిమిషాలు అయ్యాక మళ్ళీ ఒకసారి కలపాలి. మనం నూనెలో మామిడల్లం తురుము వేసినప్పుడు నూనె అంతా పీల్చుకుంది. ఈ రెండు నిమిషాలు వేగేసరికి నూనె అంతా మళ్ళీ తేలింది. ఇలాగే ఇంకొక రెండు నిమిషాల సేపు పచ్చివాసన పోయే వరకు కలుపుతూ వేయించాలి.
కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. ఇది పూర్తిగా ఎర్రగా వేగక్కర్లేదు. ఇప్పుడు ఇది స్టవ్ కట్టేద్దాము.
స్టవ్ కట్టేసిన తర్వాత మనం ఇందాక రెడీ చేసుకున్న మినపప్పు మెంతులు ఆవాల కారం ఉంది కదా, అది వేసుకోవాలి. నేను ఇప్పుడు ముందు నాలుగు స్పూన్లు వేసి కలిపి చూస్తాను. దీనికి కొలత అంటూ ఏమీ లేదు, మనకి ఎంత కావాలో రుచికి తగ్గట్టుగా అలాగే వేసుకోవాలి. ఇలాగా కలిపిన తర్వాత చూసుకుంటూ మనకి ఇంకా ఎంత కావాలో అంత వేసుకొని మళ్ళీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి కావాల్సినంత పొడి వేసి బాగా కలిసింది అనుకున్నాక పులుపు కోసము నిమ్మకాయ రసం పిండాలి. మనం ఇందులో పులుపు కోసం ఏం వేయలేదు కదా చింతపండు, అది దీనికి నిమ్మకాయ వేస్తే బాగుంటుంది. నేను ఇక్కడ మీడియం సైజు నిమ్మకాయలు మూడు తీసుకున్నాను. మనం తినే పులుపుని బట్టి మన ఇష్టాన్ని బట్టి వేసుకోవాలి, ఎక్కువ తక్కువ. పులుపు కోసం నేను ఇక్కడ నిమ్మకాయ వాడుతున్నాను కదా, అదే నారింజకాయ కానీ దబ్బకాయ కానీ దొరికితే అది వాడండి, చాలా బాగుంటుంది. మామిడల్లంతో రకరకాల పచ్చళ్ళు పచ్చడి ముక్కలు చేసుకోవచ్చు. మన ఛానల్లో ఒక రెండు రెసిపీస్ కూడా ఆల్రెడీ ఉన్నాయి. మీరు ఎలా చేస్తారో ఆ రెసిపీ కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి, నేను కూడా ట్రై చేస్తాను. ఈ మోడల్ ఎక్కువగా వింటర్లో దొరుకుతూ ఉంటుంది. సీజనల్గా దొరికే అన్ని రకాలు మనం వాడుతూ ఉంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది ఈ పద్ధతిలో చేస్తారు లేదా ఎంతమందికి ఇది కొత్తగా అనిపించిందో తెలియజేయండి.
నిమ్మరసం పిండిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఇలా కలిపి వీలైతే ఒకరోజు, లేదంటే ఒక పూట కనీసం ఊరనివ్వాలి. ఒక పూట ఊరితేనే కరెక్ట్ టేస్ట్ తెలుస్తుంది.
నేను ఒక పూట ఊరిన తర్వాత కలుపుతున్నాను. ఆ గుమగుమలు, ఆ రంగు చూసి నేను ఆగలేకపోయాను ఒకరోజు, అందుకని ఒక పూట తర్వాత కలిపేస్తున్నాను. కలిపేసి ఇప్పుడు మనం ఒక బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ Mamidi allam pachadi వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే అన్ని రకాల టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. ఇది మనం చేసుకుని పెట్టుకున్నామంటే ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొన్ని ఎక్కువ రోజులు ఉంటుంది.
మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదే మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.